రాష్ట్రంలో ఎన్ని ఆర్థిక సమస్యలున్నా అధిగమించి ఎన్నికల్లో హామీ ఇచ్చిన సూపర్ 6 పథకాలను కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందన్నారు చిలకలూరిపేట MLA ప్రత్తిపాటి పుల్లారావు. గత ప్రభుత్వ హయాంలో జగన్ రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేశారని విమర్శించారు. తాము ఏ రంగాన్ని విస్మరించకుండా ఏపీలోని అన్ని ప్రాంతాల్లో సమగ్ర అభివృద్ధి చేస్తున్నామని చెప్పారు. సూపర్ 6 పథకాలు దేశంలోనే ఆదర్శప్రాయంగా మారబోతున్నాయని అన్నారు కంభంపాటి రామ్మోహన్ రావు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ నరేష్ అందిస్తారు.
అనంతపురంలో సూపర్ 6 సూపర్ హిట్ విజయోత్సవ సభలో అతిరథ మహారథులతో పాల్గొంటున్నారు. మరి కాసేపులో కూడా ఈ ప్రోగ్రాం ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అదేవిధంగా బీజేపీకి సంబంధించిన రాష్ట్ర నాయకులు మాధవ్ గారు రాబోతున్నారు. మనతో పాటు చిలకలూరుపేట ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు గారు ఉన్నారు. సార్ పుల్లారావు గారు చెప్పండి, ఈరోజు రాయలసీమకి ఒక పెద్దపీట వేసినట్టు కనపడుతుంది. మనం చూస్తే మహానాడు చూసాం, మళ్ళీ ఈరోజు సూపర్ 6 సూపర్ హిట్ యొక్క విజయోత్సవ సభ ఏర్పాటు. ఏం సార్ ప్రధాన కారణం ఏంటారు?
ఇప్పుడు మూడు ప్రాంతాల అభివృద్ధి చెందాలనేటువంటిది కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం. దానిలో భాగంగానే రాయలసీమ, ఉత్తరాంధ్రకు వచ్చినటువంటి ప్రాజెక్టులు చూస్తే వైకాపా వాళ్ళకి నోరు మెదపలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు ఈనాడు. ఈ ప్రాజెక్టులన్నీ పూర్తయితే అమరావతి రాజధాని ఏ విధంగా ఉందని దుష్ప్రచారం చేశారో, ఉత్తరాంధ్ర రాయలసీమ వెనకబడుతుందని, ఈ ఇప్పుడు కేటాయించినటువంటి ప్రాజెక్టులన్నీ పూర్తయితే రాయలసీమ ఉత్తరాంధ్రనే ముందంజలో ఉండేటువంటి అవకాశం ఉంది. అన్ని ప్రాజెక్టులు ఈ రెండు ప్రాంతాలకు కేటాయించబడటం జరిగింది. సూపర్ 6 పథకాలు వాళ్ళ విష ప్రచారాన్ని తిప్పికొట్టడానికి జరుగుతున్న సూపర్ 6 పథకాలు దేశానికే ఒక రోల్ మోడల్గా కాబోతున్నాయి. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో ప్రతి ఎన్నికకి ఈ సూపర్ 6 పథకాలే ఒక రోల్ మోడల్ చంద్రబాబు గారి ఆలోచన. జాతీయ స్థాయిలో పార్టీలు కూడా సూపర్ 6 అమలు చేసేటువంటి ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఏర్పడబోతా ఉన్నాయి. అధికారం కావాలి అంటే, అధికారంలోకి రావాలంటే ఈరోజు ఈ సూపర్ 6 రోల్ మోడల్ అవుతున్నాయి. ఇది అన్ని వర్గాల ప్రజల్ని ఆలోచనలో పెట్టి అన్ని వర్గాల ప్రజల్ని ఆకర్షింపజేసేటువంటి విధంగా పెట్టినటువంటి పథకాలు. ఈరోజు చంద్రబాబు గారు ఎన్ని కష్టాలున్నా సూపర్ 6 టాప్ ప్రయారిటీ పెట్టుకున్నారు. గతంలో అభివృద్ధి, సంక్షేమం, ఈనాడు మా నాయకుడు స్లోగన్ సంక్షేమం అభివృద్ధి. ఆ విధంగా ఈ పథకాలన్నీ అమలైతే వైకాపాని ప్రజలు గుర్తుంచుకునేటువంటి పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డిని కూడా ఆ పార్టీ వాళ్ళు కూడా మర్చిపోయేటువంటి పరిస్థితి రాబోయే రోజుల్లో రాబోతా ఉంది. సూపర్ 6 సూపర్ హిట్ ఈరోజు దేశానికి ఒక రోల్ మోడల్ కాబోతా ఉందని నేను తెలియజేస్తా ఉన్నాను.
మరోవైపు ఏదైతే మూడు పార్టీలు కలిసి ఫస్ట్ టైం ఈ యొక్క భారీ సభను ఏర్పాటు చేసుకుంటున్నారు, ఏంటి ఎంత ఆసక్తిగా ఉండబోతుందంటారు?
ఇప్పుడు మూడు పార్టీలు కలిసి ఇదే కాదు, చాలా నిర్వహించాం. కాకపోతే రాయలసీమలో ఇది ఫస్ట్ టైం పెద్ద 15 నెలల పరిపాలన, సుపరిపాలన ఏ విధంగా అందించాం, ఎన్ని కష్టాలు ఉన్నాయి, లోటు బడ్జెట్ ఏ విధంగా ఉంది, జగన్మోహన్ రెడ్డి అప్పులు అప్పచెప్పిపోయిన రాష్ట్రాన్ని ఏ విధంగా ఈ పథకాలు అమలు చేయబోతున్నాం, 10 లక్షల కోట్లు పెట్టుబడులు ఏ విధంగా చంద్రబాబు గారు రాబట్టగలిగారు, చంద్రబాబు గారికి ఉన్న క్రెడిబిలిటీ తోటి రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నారు, ఏ రంగాన్ని విస్మరించకుండా అన్ని ప్రాంతాలకు సమతుల్యత పాటిస్తూ రాయలసీమకి ఉత్తరాంధ్రకి అనేక ప్రాజెక్టులను తీసుకొచ్చి ఆ ప్రాంత ప్రజలను కూడా ఏ విధంగా సంతృప్తిపరిచారు, ఆ విధంగా సమగ్ర అభివృద్ధి 26 జిల్లాలను ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు అనేటువంటిది 15 నెలల్లో ఎన్ని సవాళ్లను ఎదుర్కొని ఈరోజు భారతదేశంలో నెంబర్ 1 స్థానంలో ఉన్నాము అనేటువంటిది ఈ అనంతపురం సూపర్ 6 సూపర్ హిట్ సభ ద్వారా ప్రజలకు తెలియజేయాలి. వాళ్ళ విష ప్రచారాన్ని తిప్పికొట్టాలి. చంద్రబాబు గారి కష్టాన్ని ప్రజలకు తెలియజేయాలనేటువంటిదే ప్రధానమైనటువంటి ఉద్దేశం.
సో మీరు చెప్పండి కంభంపాటి గారు, ఈరోజు ప్రధానంగా సూపర్ 6 సూపర్ హిట్ విజయోత్సవ సభ చూస్తూ ఉంటే దాదాపు లక్షలాది మంది ఇక్కడ రాబోతున్నారు. మీరేమంటారు దీని మీద?
మీరే చూస్తున్నారు కదా, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి ఏదైతే ఉందో అదే తప్ప జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పరిపాలనలో ఎక్కడా కూడా ఒక గ్రామంలో కానీ ఎక్కడెక్కడ ఒక తట్టెడు మట్టి పోసిన దాఖలాలు లేవు. ఇదే అనంతపూర్లో తీసుకుంటే కియా ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత దానికి యాన్సలరీస్ కానీ లేదా ఒక్క వ్యక్తికి గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఉద్యోగాలు కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. కాబట్టి అభివృద్ధి అంటే బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగున్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వ సహకారం తీసుకుని కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ఈ 15 రాష్ట్రాల్లో ఏదైతే పథకాలు మా ప్రజలకి ఎన్నికల ముందు వాగ్దానం చేశామో అవన్నీ కూడా అమలు పరిచాం. కాబట్టి ఏదైతే సూపర్ 6 పథకాలు ఉన్నాయో సూపర్ హిట్ అయినాయి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని 15 నెలల తర్వాత ఈ సభ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ సభ ద్వారా ప్రజలకు కూడా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలియజెప్తడం జరుగుతుంది.
సురేంద్రమ్మ, శ్రావణ్ ఇద్దరు మాట్లాడాలి.
కాబట్టి మరొక అవకాశం తీసుకుని అందరికీ కూడా రాయలసీమ ప్రజలే కాకుండా రాష్ట్ర ప్రజలకి దేశమంతా కూడా ఈ యొక్క సూపర్ 6 పథకాలని అమలు చేసిన విధానాన్ని స్టడీ చేసి భవిష్యత్తులో కూడా కేంద్రం కూడా అమలుపరిచే అవకాశం ఉందనేది కూడా దీని ద్వారా తెలియజేస్తూ ఉన్నాం.
సో మొత్తానికైతే అనంతపురంలో సూపర్ 6 సూపర్ హిట్ ఈ యొక్క విజయోత్సవ సభ గ్రాండ్ సక్సెస్గా కొనసాగుతూ ఉంది. మరి కాసేపట్లో కూడా నారా చంద్రబాబు నాయుడుతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు మాధవన్ కూడా ఇక్కడికి రాబోతున్నారు. ఇది మొత్తానికి సూపర్ 6 తాజా అప్డేట్. కెమెరా పర్సన్ వెంకయ్యతో నరేష్, అనంతపురం నుంచి.